జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణం యుద్దకాండ ఇరవై ఏడవ అధ్యాయము. సారణుడు వానరయూధుల గురించి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ రాక్షసరాజా, రాముని కొరకు తన ప్రాణములు కూడా లెక్క చేయకుండా యుద్ధం చేయడం కోసం ఉరకలు వేస్తున్న వానర నాయకుల గురించి ఇంకా చెబుతాను విను. నున్నటి తోకతో ఒళ్ళంతా ఎర్రటి పచ్చటి తెల్లటి రోమములు విస్తారంగా కలిగిన ఆ వానర నాయకుని పేరు హరి. అతని వెంట వందల కొలది వానరులు ఉన్నారు. వారందరూ సుగ్రీవుని నాయకత్వంలో రాక్షసులతో యుద్ధానికి చేయడానికి కాలు దువ్వుతున్నారు. అదిగో అటు చూడు, నల్లని మేఘముల వలె కనబడుతున్నది భల్లూకసేన. సముద్రము నల్లగా ఉంటే ఈ భల్లూకసేన కూడా నల్లగా మరొక సముద్రంలా ఉంది కదూ. వీరందరూ పర్వత ప్రాంతముల నుండి, సమతల భూముల నుండి, మరికొందరు నదీ తీరముల నుండి వచ్చారు. వీరంతా చాలా భయంకరంగా యుద్ధం చేయడంలో నిపుణులు. ఈ భల్లూకములకు నాయకుడు ధూమ్రుడు. ఇతడు నర్మదా నదీ తీరంలో ఉన్న వృక్షవంతము అనే పర్వతం మీద ఉంటాడు. ఆ పక్కనే ఉన్నవాడు ధూమ్రుని తమ్ముడు. ఇద్దరూ ఒకే రూపంలో ఉన్నారు కదూ. ఇతడు అన్నకంటే మహాపరాక్రమవంతుడు. ఇతని వెంట కూడా ఎన్నో భల్లూక సేనలు ఉన్నాయి. భల్లూకములందరిలోకి వృద్ధుడు జాంబవంతుడు. ఇతని వెంట అపారమైన భల్లూక సేన ఉంది. జాంబవంతునికి పరాక్రమము, దానికి తగ్గ వినయము రెండూ ఉన్నాయి. ఈ జాంబవంతుడే దేవాసుర యుద్ధంలో దేవేంద్రుని పక్షమున అసురులతో పోరాడి దేవేంద్రుని వలన వరములు పొందాడు. జాంబవంతుని సేనలో ఉన్న భల్లూకములు పెద్ద పెద్ద పర్వతముల మీద ఉండి బండరాళ్లను కింద ఉన్న శత్రువుల మీద చంపి విసరడంలో ఆరితేరినవారు. వీరికి చావంటే భయం లేదు. మరొక సేనాని పేరు క్రధనుడు. ఇతడు కైలాస పర్వతం మీద నుండి వచ్చాడు. కైలాస పర్వతం ఇతని స్థావరము. ఇతనికి వెయ్యి కోట్ల వానర సైన్యము ఉంది. అతడు ఒక్కడు చాలు లంకానగరమును నాశనం చేయడానికి. పూర్వము వానరులకు ఏనుగులకు వైరం ఉండేదట. ఈ వానర నాయకుడు గంగానదీ ప్రాంతంలో ఉన్న ఉసీరబీజ పర్వతము, మందర పర్వతము యొక్క గుహల్లో నివసిస్తూ ఏనుగులను భయపెట్టేవాడట. దొరికిన ఏనుగును దొరికినట్టు చంపేవాడట. వాడు కూడా తన వెయ్యి లక్షల వానరములతో ఈ యుద్ధంలో పాల్గొనడానికి వచ్చాడు. ఏనుగులను చంపేవాడికి మన రాక్షసులొక లెక్క. ఇంతకు ఇతని పేరు చెప్పలేదు కదూ. ఇతని పేరు ప్రమాధి. ఇదిగో అక్కడ నల్లని మేఘము మాదిరి ఎగురుతున్నాడు. జాగ్రత్తగా చూడండి. అతని చుట్టూ ఉన్నదే అతని సైన్యము. రాక్షసరాజా, మరొక జాతి వానరములు కనబడుతున్నాయి చూడండి. నల్లని ముఖములతో భయంకరంగా ఉన్నాయి. వాటి పేరు గోలాంగూలలు. వాటికి నాయకుడు గవాక్షుడు. అతని సేన వంద లక్షలు ఉంటుంది. లంకను ఎప్పుడెప్పుడు నంచుకు తిందామా అని గర్జిస్తున్నారు ఆ వానరులు. ఓ రాక్షసేంద్ర, వానర నాయకుల్లో ముఖ్యుడు కేసరి. మీరు ఎవరి తోకకు నిప్పంటిస్తే అతడు మన లంకనే తగులుబెట్టాడో ఆ ఘనుడు హనుమంతుని తండ్రి ఈ కేసరి. ఇతడు మేరు పర్వతము మీద నివసిస్తూ ఉంటాడు. మేరు పర్వతము ఈ ప్రాంతంలో ఉన్న అరవై వేల బంగారు పర్వతములలో ఆఖరి పర్వతము మీద కొన్ని వానరములు నివసిస్తూ ఉంటాయి. ఈ వానరములు నల్లగాను తెల్లగాను ఎర్రటి ముఖములతో పెద్ద ఆకారములతో ఉంటాయి. వీరు అత్యంత వేగంగా పరిగెత్తగలరు. వీళ్లకు తమ గోళ్ళు కోరలే ఆయుధములు. వీరు పెద్ద పులుల మాదిరి భయంకరులు. మరొక వానర నాయకుని పేరు శతబలి. ఇతడు సూర్యదేవుని ఉపాసకుడు. ఇతని వెంట కూడా అపారమైన వానరసేన ఉంది. రాముని కొరకు తన ప్రాణములు కూడా లెక్క చేయని వీరుడు శతబలి. వీరు కాక గజుడు, గవయుడు, నలుడు, నీలుడు ఒక్కొక్కరు కోట్ల కొలది వానరములతో వచ్చి ఉన్నారు. ఇంకా వింధ్యపర్వత ప్రాంతముల నుండి లెక్కకు మిక్కిలి వానరములు వచ్చి ఉన్నవి. వీరిని లెక్కించడం మాకు శక్యం కాలేదు. వీరిలో ఎవరూ సామాన్యులు కారు. అందరూ మహాపరాక్రమవంతులు. వీరిని గెలవడం అంత సులభం కాదు అని చెప్పి ఊరుకున్నాడు సారణుడు. తరువాత శుకుడు తన అభిప్రాయం కూడా చెప్పనారంభించాడు. శ్రీమద్ రామాయణం యుద్దకాండ ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.